జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని గ్రంథాలయాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చిరుల సువాసన్ రెడ్డి తెలిపారు మెదక్ జిల్లా చిన్నశంకరపేట మండల కేంద్రంలోని గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చిలుముల సువాసన్ రెడ్డి తనిఖీ చేశారు గ్రంథాలయంలోని పుస్తకాలను ఆమె పరిశీలించారు అనంతరం మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీన బాధ్యతలు స్వీకరించడం జరిగిందని బాధ్యతలు స్వీకరించిన నుండి ప్రతిరోజు గ్రంథాలయాలను పరిశీలించడం జరుగుతుందని ఆమె తెలిపారు ప్రభుత్వ ఉద్యోగానికి పడుతున్న వారి కోసం ప్రత్యేక పుస్తకాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు గ్రంథాలయాల వద్దకు వచ్చి గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలు చదివినట్లయితే మేధశక్తి పెరుగుతుందని గ్రంథాలయాలలో మేధావుల జీవిత చరిత్ర గల పుస్తకాలు చదవడంతో వారి జీవిత చరిత్ర తెలుసుకోవడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ లైబ్రరీకి వచ్చి లైబ్రరీలో ఉన్న పుస్తకాలను చదువుకోవాలని ఆమె సూచించారు అన్ని ఇన్ని రూమ్స్ మిగైనకు తీయండి ఏదో టర్నల్ కలేను నేను స్కూల్స్ వస్తాను మా రాత్రి నైట్ రాలండి కరే ఇక్కడ లైట్ పెట్టడం వద్దు ఉండడం కనాలేజ్ వస్తుంది అనేది చాలు తీసుకోవాలి జరగాలి గంధాలయాల్లో ప్రస్తుతం ఎంత ఉందంటే ఇక్కడ నేను లోటు మార్కులు సveis ఆక్సిజన్ ని నేను తీసుకురాడానికి ఇది గంధాలయం ఇది చెప్తూ చెప్తే మనం ఆ వందేకరం కారంలో ఉంది విషయం ఏంటంటే కూడా ఏ సమస్య ఉండదు అది ఇలా దాన్ని వాడుపాటువస పాప అవసరమైన మెటీరియల్ కానీ బిల్డింగ్ కానీ చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏ లోపల లేదని మా ఈరోజు ఉంటాం ఇంకా ఎక్కువ మంది ఉపయోగించుకోవాలని మా అభిలాష ఎందుకంటే మిస్టర్స్ గ్రంథాలయాలు అనేది విద్యార్థులకి యువకులకి ఈ ఉద్యోగులకి ఉపయోగకరం దాన్ని ఎక్కువ సంఖ్యలో నియమించుకున్నాము తప్పకుండా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసిన యొక్క లక్ష్యం నెరవేర్చని భావిస్తున్నాను కాబట్టి నేను ఈ మండలానికి సంబంధించిన వ్యక్తి అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే కాలంలో ఇంకా గ్రామ ఎడ్యుకేషన్ ఇంకా చాలా రాబోతుంది తెలంగాణ మన విధంగా వినియోగించుకొని అదేవిధంగా ఉద్యోగాల్లో మరి సక్సెస్ అయ్యి ఉద్యోగాలు సాధించి వాళ్ళు విధంగా మనం సక్సెస్ కావాలి గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలని మనకు ఒకసారి చెప్పు ఇంకా రేపటి వాళ్ళు వచ్చి వినియోగించుకున్న క్రమంలో ఏమైనా మనకు ఇంకా ఇవి తక్కువ ఉన్నాయి ఈ మెటీరియల్ తక్కువ ఉంది ఈ గ్రంథాలు అవసరం ఉన్నాయని మనం చెప్పినట్టు తప్పకుండా అవి కూడా మరి నెరవేర్చే దిశలో ముందుకు తీసుకెళ్తాము ఈ గ్రంథాలయాన్ని ఇంకా అభివృద్ధి పడలేకపోతుంది